Mulugu జిల్లాలోని ప్రభుత్వ ఆసుపత్రిలో మొట్టమొదటిసారిగా ఇద్దరు మహిళలకు క్యాన్సర్ శస్త్రచికిత్స చేశారు. రొమ్ము క్యాన్సర్తో బాధపడుతున్న ఇద్దరు మహిళలకు రాడికల్ మాస్టెక్టమీ ఆపరేషన్ విజయవంతమైంది. ప్రస్తుతం వారి ఇద్దరి ఆరోగ్య పరిస్థితి మెరుగ్గానే ఉందని, త్వరలో డిశ్చార్జ్ చేస్తామని ఆసుపత్రి సూపరింటెండెంట్ చంద్రశేఖర్ తెలిపారు. Mulugu జనరల్ హాస్పిటల్లో ఈ ఆపరేషన్ చేసిన వైద్య బృందాన్ని మంత్రి సీతక్క అభినందించారు. డాక్టర్ చంద్రశేఖర్ మాట్లాడుతూ జిల్లా ఆసుపత్రిలో వివిధ ఆపరేషన్లకు సంబంధించిన అవసరమైన సదుపాయాలు అందుబాటులో ఉంచారని తెలిపారు.
ఇద్దరు పేషెంట్లకి మొట్టమొదటిసారి ఈ రొమ్ము క్యాన్సర్ సర్జరీ ఆ, నిర్వహించడం జరిగింది. అందులో అది మాడిఫైడ్ రాడికల్ మాస్టెక్టమీ అంటారు. రొమ్ము కంతులు దాని చుట్టుపక్కల ప్రదేశం మొత్తము ఆ, తొలగించాల్సి ఉంటుంది. సో ఆ పేషెంట్లు ఇద్దరు కూడా, ఒకరు ఫిఫ్టీ నైన్ ఇయర్స్ మన గౌస్పల్లి నుంచి ఆగాబాయి, ఇంకొకరు బండారుపల్లి నుంచి ఆ, ప్రమీల, ఆమె కూడా యాభై ఎనిమిది సంవత్సరాలు. వీరిద్దరికి కూడా ఒకటి ఫస్ట్ తారీఖు ఆగస్టు, ఇంకోటి మొన్న ఫిఫ్త్ ఆగస్టుకు ఆ, విజయవంతంగా ఈ సర్జరీ చేయడం జరిగింది. వాళ్ళిద్దరు.